RJTV news, smart TV నేటి ముఖ్యాంశాలు భాగంగా.
కేంద్ర కార్మిక సంఘాల పిలుపుతో సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. కార్మిక వర్గానికి సిఐటియు నేత కందారపు మురళి పిలుపు. కేంద్ర కార్మిక సంఘాల పిలుపుతో భాగంగా దేశవ్యాప్తంగా జూలై 9వ తేదీన బుధవారం నాడు జరుగుతున్న సార్వత్రిక సమ్మెను తిరుపతి జిల్లాలోని యావత్ ప్రజానీకం బలపరచాలని, మోడీ ప్రభుత్వం 29 కార్మిక చట్టాలను రద్దుచేసి 4 లేబర్ కోడ్లుగా మార్చిందని, దీని కారణంగా ఎన్నో త్యాగాలు చేసి పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలు రద్దయి వాటి స్థానంలో కార్మిక వర్గానికి కీడు చేసే లేబర్ కోడ్ ప్రవేశపెట్టబడ్డాయని కందారపు మురళి గుర్తు చేశారు.
దేశంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం 29 కార్మిక చట్టాలని అధర్మమైనటువంటి పద్ధతుల్లో రద్దు చేసి కేవలం ఒక్క కలం పోటుతో కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల్ని కాలరాచి ఏమాత్రం దయ లేకుండా యజమానులకు ఉపయోగపడే 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. ఈ లేబర్ కోడ్ల వల్ల కార్మిక వర్గానికి తీవ్రమైన నష్టం జరుగుతుంది. అదే కోవలో రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పదే పదే మేము సామాన్యుల కోసమే అని చెప్తున్నటువంటి మాటలకు పూర్తి విరుద్ధమైనటువంటి పద్ధతిలో మోడీ అడుగుజాడల్లో నడుస్తూ 8 గంటల పని విధానాన్ని రద్దు చేసి 10 నుంచి 12 గంటల పాటు ఈ రాష్ట్రంలో పనిచేయాలని చెప్పి మంత్రివర్గం తీర్మానం చేసింది. అటేమో కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం పోరాడి అనేక త్యాగాలతో సాధించుకున్న 29 కార్మిక చట్టాలని రద్దు చేసి లేబర్ కోడ్లుగా మార్చేసింది. ఈ రాష్ట్రంలో ఆయన దోవలోనే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ సంయుక్తమైనటువంటి ఈ కూటమి ప్రభుత్వం 8 గంటల పని విధానాన్ని రద్దు చేసి 10 నుంచి 12 గంటలు చేయడానికి పూనుకున్నది. ఇంతకంటే దుర్మార్గమైంది, అమానుషమైంది మరొకటి ఉండదు. వాస్తవంగా 15 సంవత్సరాల నుంచి వేతనాలు పెంచమని చెప్పి కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాడుతూ ఉంటే వాళ్ళకి వేతనాలు పెంచకపోగా పని గంటలు పెంచి పని భారాన్ని పెంచడం అంటే ఏ రకమైనటువంటి న్యాయమో ఎవరికీ అర్థం కాదు. కేవలం యజమానులకి సేవ చేయాలని, అదానీలు అంబానీలు లాంటి పారిశ్రామికవేత్తలకు తోడ్పడాలన్నటువంటి తాపత్రయం తప్ప ఈ రాష్ట్రంలో కార్మిక వర్గం ఏమైపోతుందన్న కనీసమైనటువంటి ఆలోచన చేయకుండా, దేశంలో ఏమవుతుందన్న ఆలోచన మోడీ చేయకుండా కోట్లాది మంది కార్మిక వర్గానికి మోడీ ద్రోహం చేస్తే ఈ రాష్ట్రంలో కోటి మందికి పైగా ఉన్నటువంటి కార్మిక వర్గానికి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు సంయుక్తంగా ద్రోహం చేశారు. అందుకనే ఈ విధానాలకు వ్యతిరేకంగా లేబర్ కోడ్లను రద్దు చేయడం ద్వారా అదే మాదిరి పని గంటల్ని యథాతథంగా 8 గంటలు ఉంచాలని చెప్పి కోరుతూ రేపు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరగబోతా ఉంది. మన తిరుపతి జిల్లాలో కూడా ఈ సార్వత్రిక సమ్మె 34 మండలాల్లో పెద్ద ఎత్తున జరపాలని యావత్ కార్మిక వర్గం, సంఘటిత రంగం కావచ్చు, అసంఘటితంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఎస్సీజెడ్లో పనిచేసే పారిశ్రామిక కార్మికుల దగ్గర నుంచి పారిశ్రామిక వాడల్లో పనిచేసే కార్మికులు, అదే మాదిరి స్కీమ్ వర్కర్లు, అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజన కార్మికులు, వీళ్ళే కాదు కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి పోస్టలు, టెలికమ్ అంటే బిఎస్ఎన్ఎల్, బ్యాంకింగ్ సెక్టారు, ఇతరత్ర కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న అనేక రంగాలు కూడా ఈ సమ్మెలో భాగస్వాములు అవుతున్నాయి, ఎల్ఐసితో సహా. అదే మాదిరి రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ తదితర రంగాలన్నీ కూడా దీంట్లో పాల్గొంటున్నాయి. ఎలక్ట్రిసిటీ కార్మికుల దగ్గర నుంచి అదే మాదిరి యూనివర్సిటీల్లో పనిచేసే వాళ్ళు, టీటీడీలో ఉన్నటువంటి కార్మిక వర్గం, ఇతరత్ర అనేక చోట్ల ఉన్నటువంటి కార్మిక వర్గం ఈ సమ్మెలో భాగస్వాములు కావాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. సమ్మెని జయప్రదం చేయాలని మేము కోరుతున్నాం.